ఏపీ సార్వత్రిక ఎన్నికలు కాకరేపుతున్నాయి. రాజకీయ పక్షాల్లో జూన్ 4 టెన్షన్ నెలకొంది. మే 13న పోలింగ్ పూర్తయిన నాటి నుంచి ఎంతో ఉత్కంఠగా ఇటు రాజకీయ పార్టీలు అటు ప్రజలు ఫలితాల కోసం ఎదురుచూస్తున్నారు. 21 రోజుల ఉత్కంఠకు మరో 3 రోజుల్లో తెరపడనుంది. ఈ నెల 4న ఏపీ అసెంబ్లీ, లోక్సభ ఫలితాలు వెల్లడి కానున్నాయి. కౌంటింగ్ ప్రారంభమైన కేవలం 2 గంటల్లోనే అధికారంపై తుది తీర్పు దాదాపుగా వెల్లడవనుంది. 21 రోజుల ఉత్కంఠకు 3 రోజుల్లో తెర వేయనున్నప్పటికీ రాజకీయ పక్షాలు మాత్రం లెక్కల్లో మునిగి తేలుతున్నాయి. అధికార వైసీపీ, కూటమి పార్టీలైన టీడీపీ, జనసేన, బీజేపీలు ఎవరి లెక్కలు వారే వేసుకుంటూ అధికారం తమదేనన్న ధీమాతో ఉన్నారు. ఫలితాలు వెలువడటానికి కేవలం ఇంకా 3 రోజులు మాత్రమే ఉన్నప్పటికీ రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఇదే చర్చ సాగుతోంది. 2019 ఎన్నికలకు మించి ఈసారి దాదాపు 2% మేర పోలింగ్ పెరగడంతో అధికార ప్రతిపక్షాలు విజయం తమదేనన్న లెక్కలు కడుతున్నాయి. ఈసారి ఎన్నికల్లో పోలింగ్ పర్సంటేజ్ పెరగడంతో వివిధ రకాల విశ్లేషణలు, సర్వేలు సోషల్ మీడియాలో రచ్చరేపుతున్నాయి. దీంతో ఓటర్లతో పాటు రాజకీయ పక్షాలు సైతం గందరగోళంలో పడిపోయాయి. కొన్ని సర్వేలు అధికార వైసీపీకి అనుకూలంగా ఉండగా మరికొన్ని సర్వేలు కూటమి విజయం ఖాయమని చెబుతున్నాయి. దీంతో ఫలితాలపై ఆసక్తి మరింత పెరిగింది. ఇక తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి జయరాజ్ సిద్ధంగా ఉన్నారు. జయరాజ్,
బలరాం, 4వ తేదీ ఉదయం 8 గంటలకి కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభం కాబోతా ఉంది. దీనికి సంబంధించి ఎన్నికల సంఘం అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసింది. అన్ని ప్రాంతాల్లో కూడా కట్టుదిట్టమైనటువంటి భద్రతా ఏర్పాట్ల నేపథ్యంలో పూర్తి స్థాయిలో బందోబస్తు నేపథ్యంలో ఉదయం 8 గంటలకి మొత్తం కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభం కాబోతోంది. ముందుగా పోస్టల్ బ్యాలెట్లు లెక్కిస్తారు. ఆ తర్వాత ఈవీఎంలో ఉన్నటువంటి బ్యాలెట్ని లెక్కించే అవకాశం ఉంది. దీంతోపాటు 10, 11 గంటల మధ్య తుది ఫలితాలు వెలువడే అవకాశం ఉంది. ప్రతి 30 నిమిషాలకు ఒకసారి ఆ రౌండ్ పూర్తి చేసి వాటి ఫలితాలు వెలువడించే అవకాశం ఉంది. మధ్యాహ్నం కల్లా ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఏ పార్టీకి ఆధిక్యత కొనసాగుతోంది, ఏ పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది అనేటటువంటి అంశం మధ్యాహ్నం 2-3 గంటల మధ్య కల్లా తేలే అవకాశం ఉంది. మొత్తం మీద చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఈసారి గతంలో ఎన్నడూ లేనంత విధంగా 80% పైగా పోలింగ్ జరిగినటువంటి ఓటింగ్ నమోదైనటువంటి నేపథ్యంలో ముఖ్యంగా మహిళా ఓటర్లు, యువ ఓటర్లు మొదటిసారిగా ఓటు వేసినటువంటి ఆ ఓటర్ల సంఖ్య ఎక్కువగా ఉన్నటువంటి నేపథ్యంలో ప్రతి పార్టీ కూడా తమదే ఈసారి గెలుపు, తమకే అత్యధిక మెజార్టీ వస్తుంది, తామే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నాం అనేటటువంటి ప్రకటనలు ఇప్పటికే చేశాయి. ముఖ్యమంత్రిగా ఎవరు ఎక్కడ ఏ సమయంలో ప్రమాణ స్వీకారం చేస్తారనేటటువంటి అంశం గురించి కూడా ఇప్పటికే ప్రకటించినటువంటి నేపథ్యం పూర్తి స్థాయిలో అటు పార్టీల్లో కానీ ఇటు క్యాడర్లో కానీ సామాన్య ఓటర్లో కూడా పూర్తి స్థాయిలో ఆసక్తి, ఉత్కంఠ కొనసాగుతున్నటువంటి నేపథ్యం ఉంది. మొత్తం మీద చూస్తే రాష్ట్రం మొత్తం మీద ఇదే రకమైన చర్చ జరుగుతూ ఉంది. మరొక 3 రోజుల్లోగా ఇది ఉత్కంఠకు తెరపడే అవకాశం ఉంది. 4వ తేదీన 8 గంటలకల్లా ప్రారంభమయ్యేటటువంటి కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమైన తర్వాత 2 గంటల్లోగా ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. దీనికి సంబంధించినటువంటి బెట్టింగ్ల ప్రక్రియ కూడా కొనసాగుతుంది. ముఖ్యంగా ఇటు కూటమి, వైసీపీ నేపథ్యం ఎవరు గెలుస్తారు, ఎవరు అధికారంలోకి వస్తారు, ఎవరికి ఎంత మెజార్టీ రాబోతా ఉంది, ఏ నియోజకవర్గంలో ఎవరికి ఎంత మెజార్టీ వస్తుంది, నియోజకవర్గంలో ఎవరు గెలుస్తారు అనే అంశానికి సంబంధించి బెట్టింగ్ ప్రక్రియ కూడా చాలా వేగంగా ఎక్కువగా జరుగుతున్నటువంటి పరిస్థితి నెలకొంది. దీంతోపాటు అన్ని పార్టీలు కూడా పూర్తి స్థాయిలో వారు తప్పకుండా అధికారంలోకి వస్తామని పైకి చెబుతున్నప్పుడు కూడా లోపల మాత్రం ఎవరికి ఉండేటటువంటి ఆందోళన, ఎవరికి ఉండేటటువంటి గుబులు వారిలో ఉంది. అసలు మహిళా ఓటర్లు ఎవరికి ఓటు వేశారు, యువ ఓటర్లు ఎవరిని ఆదరిస్తారు, అసలు వారి అంచనాలకి అందుకోనంత విధంగా ఈసారి పోలింగ్ ప్రక్రియ జరిగింది. ఎక్కువ పోలింగ్ ఓటింగ్ శాతం నమోదైనటువంటి నేపథ్యంలో ఎక్కువ నమోదైనటువంటి పోలింగ్ ఎవరికి దరిజేస్తారు, ఎవరిని గెలిపిస్తారు, ఎవరిని అధికారంలో తీసుకొస్తారనేటటువంటి అంశానికి సంబంధించి కూడా చర్చ జరుగుతున్న నేపథ్యంలో 8 గంటలకల్లా 4వ తేదీ 8 గంటల నుంచి ప్రారంభమయ్యే ప్రక్రియకి కౌంటింగ్ ప్రక్రియకి అన్ని ఏర్పాట్లు కూడా ఈసీ చేసింది.
Okay,
మరోవైపు పోలీసు బందోబస్తు కూడా పూర్తి స్థాయిలో కొనసాగుతూ ఉంది. కేంద్రం నుంచి పారామిలిటరీ దళాలు అన్నీ కూడా వచ్చి ఎక్కడైతే అవాంఛనీయమైన సంఘటనలు జరుగుతాయో అక్కడ అదనపు ఫోర్సులను కూడా మోహరించేటటువంటి పరిస్థితి ఉంది. Balaram.
right, thank you Jayaraj.